హలో హాయ్ అండి. ఇవాళ మా పెరట్లోని రెసిపీని మీకు చూపించబోతున్నాము. అదేంటంటే మా పెరట్లోని కరివేపాకు రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈరోజు మనం మన ఛానల్లో కరివేపాకు రైస్ని రెడీ చేసుకోబోతున్నాం. పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి కానీ, మార్నింగ్ టిఫిన్ బోర్ కొట్టేస్తే కరివేపాకు రైస్గా కూడా కరివేపాకుని తినొచ్చు అనమాట. మా పెరట్లో ఉన్న ఫ్రెష్ కరివేపాకుని నేను కోసుకున్నాను. కొంచెం ముదురు కరివేపాకు, కొంచెం లేత కరివేపాకుని కోసుకుని శుభ్రంగా వర్షంలోనే తడిచిపోయింది ఫ్రెండ్స్, అసలు ఇంకా కడగాల్సిన అవసరం కూడా లేదు. కానీ మంచిగా మనం కడుక్కోవాలి కాబట్టి శుభ్రంగా కడుక్కుని రైస్ని చేసుకుందాం. శుభ్రంగా కడిగేసుకోండి. మరింత మొత్తంలో కరివేపాకుని తీసుకోండి. చూస్తున్నారు కదా నేను ఎంత తీసుకున్నానో, మీరు కూడా అంత తీసుకోండి. కరివేపాకు అనేది చాలా మంచిది. రెబ్బల్ని ఇలా వలిసేసుకోండి, కరివేపాకు రెబ్బల్ని. ఇప్పుడు రెబ్బల్ని వలిసేసుకున్న తర్వాత మనం రైస్లోకి ఒక టమోటాని నేను వేసుకుంటున్నాను. ఒక టమోటాని, రెండు పచ్చిమిరపకాయలని, రెండు ఉల్లిపాయలని తీసుకున్నాను. టమోటాలని, పచ్చిమిరపకాయలని, ఉల్లిపాయలని మూడింటిని పొడవుగానే కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అస్సలు కట్ చేయకండి, ఎందుకంటే పేస్ట్ అయిపోతుంది, కనిపించవు. అందుకే పొడవుగా కట్ చేసుకున్నారంటే నీట్గా కనిపిస్తుంది, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముందుగా మనం తీసుకున్న కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోండి పేస్ట్ లాగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. తడంతా పోయేంత వరకు స్టవ్ మీద వేడి చేసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత బిర్యానీ దినుసుల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తర్వాత పచ్చిమిర్చిని, ఉల్లిపాయని ఫ్రై చేసుకుని, టమోటాని కూడా ఫ్రై చేసుకుని వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకొని అల్లం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. దాని తర్వాత కొంచెం మనం ముందుగా మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం కదా కరివేపాకు పేస్ట్, దాన్ని వేసేసుకుని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం ఇది కరివేపాకు వేగేంతలోగా మనం రైస్ని కడుక్కుందాం. ముందుగానే కడిగి కూడా పెట్టుకోవచ్చు గంట ముందు. నేనైతే ఇప్పుడు కడుక్కుంటున్నాను. శుభ్రంగా కడిగేసుకోండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ నానతాయి కదా. ఇప్పుడు ఈ లోపల కరివేపాకు పచ్చి వాసన రాకుండా ఉండడానికి కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోండి, లేదంటే మీ ఇష్టం. కొంచెం రైసు ఇప్పుడు ఉడికింది కదా కరివేపాకు, ఇందులో రైస్ వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ కూడా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ రైస్ నేను గ్లాసున్నర వేసుకున్నాను. మీరు ఎన్ని రైస్ అయితే వేసుకుంటారో అన్ని వాటర్ సరిపడా వాటర్ పోసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత చూసారు కదా రైస్ ఎలా వచ్చిందో. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ మార్నింగ్ టిఫిన్గా కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్. కరివేపాకు రైస్ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. కరివేపాకు అనేది మంచిది. కర్రీలో వేస్తే మనం ఎప్పుడైనా తీసేస్తాం కదా కరివేపాకుని.
అలా తీసేయకుండా మీ పిల్లలకి కానీ మీరు కానీ ఇలా కరివేపాకు రైస్ని జలుబు చేసినప్పుడు కానీ లంచ్ బాక్స్లో మీ పిల్లలకి స్కూల్కి పంపించాలన్నా కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా ఉండిద్ది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్.